ప్రతి కుటుంబం నుండి ఒకరు పారిశ్రామికవేత్త కావాలని ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు అన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గ స్థాయి బ్యాంకర్ల సమావేశం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో శుక్రవారం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి కుటుంబం నుండి ఒక పారిశ్రామికవేత్త రావాలని పిలుపునిచ్చారని, ఈ మేరకు అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని అవకాశాలను వినియోగించుకోవడం ద్వారా పారిశ్రామికవేత్తలుగా తయారు కావచ్చని చెప్పారు. ఇందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు, బ్యాంకర్ల సమన్వయం, సహకారం అవసరమని పేర్కొన్నారు. ఎక్కువ మంది ఒక గ్రూప్ గా ఏర్పడటం ద్వారా పారిశ్రామిక దిశగా వెళ్లుటకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు.
రాష్ట్రంలో మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం బ్యాంకులతో అనుసంధానంగా దాదాపు 30 పథకాలని అమలు పరుస్తున్నాం. ఈ 30 పథకాల యొక్క వివరాలు, వాటి మీద ఉన్నటువంటి ఒక అవగాహన కల్పించాలన్నటువంటి ఉద్దేశంతోనే డిఫరెంట్ సెక్టరల్ ఆఫీసర్స్కి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, బ్యాంకర్స్కి ఒక సమన్వయ మీటింగ్ ఏర్పాటు చేశాం. ఇటు ప్రజాప్రతినిధులకు కూడా ఆయా స్కీముల గురించి తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు కూడా తీసుకురావడము, వాళ్ళు సెలెక్ట్ చేయడం అనేటువంటిది కూడా బాధ్యతను పెట్టాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలి అన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఆ విజన్లో భాగంగా ఇటు బ్యాంకర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు ముగ్గురు కూడా ఒక సమన్వయంతో పనిచేసి ఎంటర్ప్రెన్యూర్స్ని గుర్తించి వారికి కావాల్సినటువంటి శిక్షణలు ఇచ్చి దానికి కావాల్సినటువంటి మూలధనాన్ని సమకూర్చి వారిని ఎంటర్ప్రెన్యూర్స్గా అభివృద్ధి చేసేటటువంటి విషయంలో ఈరోజు ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలా ప్రోగ్రెసివ్గా ఉంది. బ్యాంకర్స్ దాదాపుగా ప్రత్తిపాడు నియోజకవర్గానికే 2200 కోట్ల రూపాయలు వివిధ స్థాయిల్లో రుణాలు ఇచ్చారు. వాటిని మనము ఎంటర్ప్రెన్యూర్ వైపు ఎలా తీసుకెళ్లాలి అన్నటువంటి ఆలోచనలో ఈరోజు ఈ మీటింగ్ జరిగింది. ఇది మొదటి మీటింగ్ కాబట్టి నెక్స్ట్ టైంకి వచ్చేటప్పటికి మేము ఒక 4-5 సెక్టార్లో ప్రాధాన్యత తీసుకొని ఇక్కడ మాకున్నటువంటి మెయిన్గా మాకు అగ్రికల్చర్ ఓరియంటెడ్ ప్రాసెస్లోనే మేము వెళ్తాం. ముఖ్యంగా ధాన్యానికి సంబంధించి, మిర్చికి సంబంధించి, పత్తికి సంబంధించి వాటి వాల్యూ అడిషన్ ఎలా పెంచాలి, దాంట్లో ఎంటర్ప్రెన్యూర్ ఎలా ఇవ్వాలి అన్నటువంటి దాని మీదనే ఈరోజు చర్చ జరిగింది. ఒక గేదెలకు సంబంధించి 5,29,00,000 రూపాయలు ఇచ్చాం ఇప్పటి వరకు. దాదాపుగా అంటే 432 గేదెలు మనకు వచ్చాయి కొత్తవి. ఎస్, గేదెలు వచ్చాయి. ఇక్కడ బ్యాంకర్లు అందరూ కూడా 153 నుంచి 5 నుంచి 153 వరకు బ్యాంకర్లు కూడా లబ్ధిదారులు సెలెక్ట్ చేసుకొని ముందుకు వస్తున్నారు. అయితే ఇప్పుడు మేము దీన్ని స్కేలప్ చేయాలనుకుంటున్నది ఏంటంటే, ఏ గ్రామం కానీ రెండు గ్రామాలు కానీ ముందుకొచ్చి ఆ రెండు గ్రామాల్లో 1500 వరకు యానిమల్స్ని కానీ తీసుకోగలుగుతాము అంటే అక్కడ ఒక బల్క్ కూలింగ్ సెంటర్ పెట్టి మిల్క్ కలెక్షన్ వాటికి సంబంధించి అమ్మకాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా మేము ముందంజ ఉంటామన్నాము. ఇప్పుడు వెంగళాయపాలెం వాళ్ళు ముందుకొచ్చారు, గోరంట్ల వాళ్ళు ముందుకొచ్చారు. దాంతోపాటు వట్టిచెరుకూరు మండలము, పెదనందిపాడు, పత్తిపాడు, కాకుమాను ఈ 4 మండలాల్లో కూడా 4 చోట్ల క్లస్టర్ యూనిట్లు ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఒక్కొక్క చోట 5000 లీటర్లు రోజుకు ప్రొడక్షన్ పెంచి వాటిని ఒక బార్గెనింగ్ పవర్లో అమ్మడం అనేటువంటి ద్వారా ఆ రైతులకు మేలు చేయాలనేటువంటి ఆలోచనతో కూడా ఉన్నాం. ఏదేమైనా సీఎం గారి విజన్లో ఎంటర్ప్రెన్యూర్స్ ఎలా చేయాలనేటువంటి దాని మీదనే ఈ మీటింగ్ జరిగింది.